దేవుని పరిశుద్ధ నామానికి మహిమ కలుగునుగాక. ఆమెన్. పరిశుద్ధ గ్రంథములో నుండి లూకా రాసిన సువార్త పంతొమ్మిదో అధ్యాయము పదిహేడో వాక్య భాగము. అతడు, భళా మంచి దాసుడా, నీవు ఈ కొంచెములో నమ్మకముగా ఉంటివి గనక పది పట్టణముల మీద అధికారివై ఉండమని అతనితో చెప్పెను. దేవునికి స్తోత్రం. దేవుని వాక్యములో నుండి మనము చదవబడిన వాక్యాన్ని లో ఉన్న సారాంశమును తెలుసుకుందాం. బలా మంచి దాసుడా, ఈ కొంచెములో నమ్మకముగా ఉంటివని దేవుని లేఖనము సెలవిస్తూ ఉంది. పది పట్టణముల మీద అధికారివై ఉండమని పరిశుద్ధ గ్రంథము మనతో తెలియచేస్తూ ఉంది. ప్రియులారా, దేవుడు మనకు అప్పగించిన పనిలో మనము నమ్మకస్తులమై ముందుకు వెళ్ళినట్లయితే దేవుడు మనల్ని చూసి బలా మంచి దాసుడని ఈ లోకాన్ని విడిచి మనము పరలోకము వెళ్ళినప్పుడు దేవుడి దగ్గర మంచి సాక్ష్యాన్ని పొందుతాము. ఒకానొక దినాన ఇంగ్లాండ్ దేశము మీదికి మరి యొక్క శత్రు సమూహమైన దేశము పరు దండెత్తి వచ్చినప్పుడు విక్టోరియా మహారాణి ఆ దేశాన్ని పరిపాలిస్తున్నప్పుడు వేల మంది సైనికులకు ఆ యుద్ధములోనికి వెళ్ళి మన దేశాన్ని రక్షించమని సెల్ సెలవిచ్చినప్పుడు ఆ సైనికులు వెళుతారు. శత్రువులతోటి ఆ భయంకరమైన యుద్ధములో పోరాడి దేశాన్ని కాపాడుతారు. అప్పుడు ఆ యొక్క విక్టోరియా మహారాణి సెలవిస్తూ ఉంది, యుద్ధములో పోరాడి గెలిచిన సైనికులందరినీ నేను సన్మానించాలి అని తలంచి ఆ మహారాణి తన యొక్క అంతఃపురములోనికి ఆ సైన్యములో పోరాడి గెలిచిన అందరినీ ఆహ్వానిస్తూ ఒక్కొక్కరికి పూలమాల మెడలో వేస్తూ సన్మానిస్తూ ఉంది. కొంతమంది సైనికులు ఆ యుద్ధములో దెబ్బలు తలిగి మంచాన పడి ఉన్న ఆ వ్యక్తిని మోసుకొని తీసుకొని వస్తూ ఉన్నప్పుడు ఆ యొక్క విక్టోరియా మహారాణి తను కూర్చున్న ఆ సింహాసనము నుండి లేచి వచ్చి సైన్యములో పోరాడి బలహీనుడై అనారోగ్యముతో ఉన్న ఆ సైనికుని చూసి కళ్ళల్లో కన్నీరు తిప్పుతూ, బలా మంచి దాసుడా, నువ్వు దేశము కోసము నమ్మకముగా పోరాడి జయాన్ని అనుగ్రహించావని ఆ యొక్క మంచములో ఉన్న సైనికుణ్ణి సన్మానించటం జరిగి ఉన్నది. ప్రియులారా, మన దయనీయమైన ఆత్మీయ విశ్వాస యాత్రలో మనము కూడా దేవుని పనిలో, దేవుని పరిచర్యలో, దేవుని సేవలో, సంఘములో ఆత్మలను సంపాదించే పనిలో నమ్మకమైన వారిగా పనిచేస్తూ దేవుని రాజ్యమును మనము కడుతూ ముందుకు వెళ్ళినట్లయితే ఒకానొక దినాన పరలోకము వెళ్ళినప్పుడు దేవుడు తన సింహాసనము నుండి లేచి నిన్ను ఎదుర్కొని, బలా మంచి దాసుడా, నీకప్పగించిన పనిలో నమ్మకస్తుడిగా ఉన్నావని ఆయన నిన్ను నన్ను సన్మానించి ఉన్నతమైన స్థానములో ప్రభు మనల్ని ఇహమందు పరమందు నిలబెడతాడు. విక్టోరియా మహారాణి సైన్యములో పోరాడి మంచములో పడి ఉన్న వ్యక్తిని చూసి ఎలాగైతే ఆనందించి సంతోషించి కన్నీరు కార్చి సన్మానించి ఉన్నదో, నీవు నేను ఈ లోకమును విడిచి దైవరాజ్యము చేరినప్పుడు, నిత్య జీవములో పరలోకములో ప్రవేశించి ప్రభు ఎదుట నిలబడినప్పుడు యేసయ్య కూడా నిన్ను బట్టి మహిమ పొందుతాడు. దేవునికి స్తోత్రం. నిన్ను ఆయన సన్మానిస్తాడు గనుక నా ప్రియ దైవ జనాంగమా, ఈ కార్యక్రమాన్ని వీక్షిస్తున్న నీవు నేను దేవుడు నీకు అప్పగించిన ఆ మంచి మహిమ కలిగిన పరిచర్యలో నమ్మకస్తులమై ముందుకు సాగుదాం. బలా మంచి దాసుడని దేవుడిచ్చే ఆ గొప్ప సాక్ష్యాన్ని మనము కలిగి జయ జీవితమును పొందుదాం. అట్టి కృప, అట్టి ఆత్మాభిషేకము యేసయ్య నీకు నాకు భూమిపైన దేవుని పని చేస్తున్న ప్రతి దైవ సేవకులకు అనుగ్రహించునుగాక. ఆమేన్. మంచిది ప్రియులారా, చిన్న ప్రార్థన. ప్రేమ నమ్మకము కలిగిన మా తండ్రి, లూకా రాసిన సువార్త పంతొమ్మిదో అధ్యాయము పదిహేడో వాక్య భాగములో అతడు అని, ప్రభువా, ఈ కొంచెము పనిలో నమ్మకమైన మంచి దాసుడుగా పనిచేశాడని, అతనికి పది పట్టణముల మీద అధికారము మీరు అనుగ్రహించారని నైనా నువ్వు మాట్లాడిన గొప్ప దేవుడు, నీవిచ్చిన తలాంతులను బట్టి మేము ముందుకు వెళుతూ ఉండగా నువ్వు అప్పగించిన పనిలో మేము నమ్మకస్తులమై నీ పనిని తుదముట్టించినట్లయితే అయా మాకు అధికమైన కృపనిచ్చి అధికమైన సామర్థ్యమునిచ్చి ప్రభువా నీ చిత్తాన్ని నెరవేర్చుకుంటావని నీ లేఖనము సెలవిస్తూ ఉంది. విక్టోరియా మహారాణి సైన్యములో పోరాడి గెలిచి అనారోగ్యముతో మంచములో ఉన్న వ్యక్తిని చూసి లేచి నిలిచి తన దగ్గరికి వచ్చి సన్మానించినట్లుగా మేము కూడా ఈ లోకాన్ని విడిచి నీ సన్నిధికి వచ్చినప్పుడు ఆ రీతిగా నువ్వు మమ్ములను ఎదుర్కొని సన్మానిస్తావని యేసయ్యా నీకు కృతజ్ఞతలు చెల్లిస్తూ ఉన్నాం. అట్టి శక్తిని, సామర్థ్యమును, ఆత్మ నడిపింపు, ఆత్మాభిషేకము నాకును ఈ కార్యక్రమాన్ని చూస్తున్న ప్రతి బిడ్డలకు దయచేసి దీవించుమని యేసు నామాన ప్రార్థిస్తున్నాము తండ్రి, ఆమేన్. ఈ కార్యక్రమాన్ని చూసిన ప్రతి ఒక్కరిని దేవుడు దీవించును గాక. ఆమేన్.